తొంభై ఐదులో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాను మళ్ళీ తొంభై తొమ్మిదిలోనే కంటిన్యూ అయ్యాను రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాను రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాను కానీ ఇలాంటి పరిస్థితి నా జీవితంలో ఎప్పుడు చూడలేదు ఈరోజు ఎంత తవ్వితే అన్ని అవకతవకలు కానీ భయంకరమైన విషయాలు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది అందుకే మనకంటే ప్రజలు ఎక్కువ ఆలోచించారు వాళ్ళు ఏదైతే ఆలోచించారో దాని పరివసరమే మొన్న మనకిచ్చినటువంటి తీర్పు అయితే అధ్యక్ష విధ్వంసమైన వ్యవస్థలు గాడి దప్పిన యంత్రాంగం గత ప్రభుత్వం యొక్క అప్పులు తప్పులు పాపాలు నేరాలు ఈ ప్రభుత్వానికి ఒక సవాళ్లుగా తయారైనాయి జూన్ పన్నెండున ప్రభుత్వ అధికారం చేపట్టి ఆ రోజు చూస్తే రాష్ట్ర రాష్ట్ర పైన ఉంది కొంతమంది నన్ను అడిగా మీరు ముఖ్యమంత్రి అవుతారు అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారా చేయగలుగుతామనే నమ్మకం మీకుందని అడిగారు నేను ఒకటే చెప్పాను నేను పారిపోను పారిపోలేను అధికారం ఉన్నా అధికారం లేకపోయినా లేకుంటే ఎప్పుడైనా సరే ప్రజల కోసం పనిచేశా ఇప్పుడు కూడా అలాంటి సవాళ్ళని నేను స్వీకరించి మళ్ళీ ప్రజల్ని నిలబెట్టగలిగితే అదే నాకు కావాలి అది చేసి తీరతానని ఆ రోజు ప్రతిజ్ఞ చేసి ముందుకు వచ్చానని చెప్పి నేను అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి ఒక విజ్ఞత ప్రజలు ప్రవర్తించారు ఆ విజ్ఞత మీరు చూస్తే కీలకమైన సమయంలో ఇరవై ఒక్క ఎంపీలను గెలిపించారు ఎన్డిఏ కూటమి అభ్యర్థుల్ని దీనివల్ల ఢిల్లీలో కూడా మన పరపతి పెరిగింది కాస్త కోస్తో వెంటిలేటర్ పై నుండే రాష్ట్రానికి సహాయం చేయడానికి ఆ రోజు నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక పక్క నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు అందరం కలిసి చెప్పాం దాని మీద పూర్తిగా కేంద్రం కూడా సహకరించే పరిస్థితికి వచ్చారు ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ముందుకు పోతున్నాం రాత్రి రాత్రి ఏది సాధ్యం కాదు ఈ విషయాన్ని ఇక్కడుండే శాసనసభ్యులు కూడా అర్థం చేసుకుని మనం అందరం కూడా ప్రజలకు చెప్తూ మన ఆలోచన విధానం ప్రజలకు అంకితమైన భావంతో పనిచేస్తాం అదే సమయంలో రాజీ లేకుండా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడిప్పుడే దగ్గర దగ్గర నూట అరవై రెండు రోజులయ్యింది రోజులు లెక్క పెట్టుకుంటున్నాం ఎందుకంటే అనిత్యం బాధ్యత ఉంది మన మీద ఇది మీరు చూసినప్పుడు చాలా డిపార్ట్మెంట్ గాడి తప్పిన డిపార్ట్మెంట్లన్నీ ఘాట్లో పెట్టే పరిస్థితికి వచ్చాం దగ్గర దగ్గర లెక్కలు కూడా చెప్పాను ఇంకా బయట ఇష్టానుసారంగా ప్రచారం చేసే పరిస్థితికి వచ్చారు సాక్ష్యాధారాలతో సహా పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు కానీ గాడి దప్పిన వ్యవస్థలు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ శాఖలు పెండింగ్ బిల్లు అనేక సవాళ్ళు విసిరణ మనకుండే అనుభవంతో వీలైనంతరకు సరిచేసుకుంటూ వచ్చాం నేను ఒకే విషయం ఈ సభ ద్వారా ప్రజలందరికీ ఆమె ఇస్తున్నా మీ నమ్మకాన్ని ఒమ్ము కానీయం ఐదు నెలల్లో అనేక వేసాం ప్రజలు ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం సంతృప్తి సంతోషం భద్రత కల్పించే విధానాల కోసం నాంది పలికా మళ్లీ హామీ ఇస్తున్న ఎన్డీఏ విధానం సమక్షేమం అభివృద్ధి సుపరిపాలన ఈ మూటి ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఈ పరిపాలన కొనసాగిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను మా ఆలోచన ఒకటే పేదవాళ్ళ ఆదాయం పెరగాలి ఖర్చులు తగ్గాలి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనేది ద్వేయంగా పనిచేస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను